చిన్నశంకరంపేట మండలం జంగారాయి సొసైటీ పరిధిలోని అంబాజీపేట, కరోపల్లి, జంగారాయి గ్రామాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను సొసైటీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన రైతులను దళారులను నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోనే తాము పండించిన ధాన్యాన్ని విక్రయించాలని సూచించారు. ఏ గ్రేడ్ ధాన్యం క్వింటాకు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, బి గ్రేడ్కు రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు చెల్లిస్తున్నట్లు తెలిపారు. అదనంగా సన్న రకం ధాన్యానికి క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ అందించడం జరుగుతోందని చెప్పారు. ఇటీవల జరిగిన సంఘటనలకు సంబంధించి బోనస్ డబ్బులు ఇంకా రైతులకు అందలేదని, వాటిని ప్రభుత్వం వెంటనే చెల్లించాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో society vice chairman Krishna Goud, C E O Balakrishnaiah, డైరెక్టర్లు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ప్రభుత్వ ఆదేశానుసారం జంగారాయి సొసైటీ పరిధిలోని ఐదు కొనుగోలు కేంద్రాలు ఈరోజు ప్రారంభించడం జరిగింది. రైతులందరూ నాణ్యతా ప్రమాణాలతో తీసుకొచ్చి మాకు సహకరించగలరని కోరుతున్నాం. వాళ్ళు సన్న రకంకు ఇరవై మూడు ఎనభై తొమ్మిది రేటు ఏ గ్రేడ్కు.
అటు ఇటు రెండేళ్ళు అయింది, ఇంకో మూడేళ్ళు గడపాలని చూస్తున్నారు.
జంగరాయ్ పిఎస్ పిఎస్సిఎస్ పరిధిలో గల అంబాజీపేట కొనుగోలు కేంద్రం ప్రారంభించబడింది. మరి ఈరోజు ఈ కా ఈ కా ఈ కొనుగోలు కేంద్రాన్ని వివిధ అంబాజీపేట పరిధిలోని రైతులందరూ సద్వినియోగపరచుకోవాలి. దీనికి రేటు ప్రభుత్వం ప్రకటించింది ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఏ గ్రే ఏ గ్రేడ్ రకానికి. మరి ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్నది, మంత్రులు చెప్తున్నారు. మరి ఆ దీంతో ఈ ఇరవై మూడు ఎనభై తొమ్మిది ప్లస్ ఐదు వందల బోనస్ ఇస్తామంటున్నారు. ఖచ్చితంగా ఈ ఇచ్చి తీరాలి. మరి యాసంగి కూడా ఐదు వందలు ఇస్తామన్నారు, ఇయ్యలేదు. అది కూడా దీంతో కలుపుకొని ఇస్తే చాలా సంతోషం. ఎందుకంటే రైతులకు మనం చెప్పిన మాట వినియోగించుకోవాలి, చెప్పిన మాట ఇయ్యాలి. మరి రైతులను ఇలా చాలా కష్టంలో ఉన్నారు. ఐదు వందల బోనస్ యాసంగి కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
మేము పట్టుకోవచ్చా?
పటు.
బాపట్ల జిల్లాలో చీరాల వాడరేవు నుంచి